బాపట్ల నియోజకవర్గ jenasena పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో శివనారాయణ మాట్లాడుతూ అభివృద్ధికి, సంక్షేమానికి మరియు సంక్షేమానికి మౌలిక సదుపాయాలకి బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతికి తేడా తెలుసా అని ప్రశ్నించారు. నాలుగు రోడ్లు వేసి బాపట్ల నియోజకవర్గం అభివృద్ధి చేశాను అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
నిన్న చిన్నపాటి వర్షానికి ఈ రోడ్ల మీద నీళ్లు నిలబడిన దుస్థితిని రైల్వే స్టేషన్ రోడ్డు కానీ లేదా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఫైర్ స్టేషన్కి వచ్చే కాంక్రీట్ రోడ్ల దుస్థితి ఈ ఎమ్మెల్యే మాతో కలిసి పరిశీలించడానికి సిద్ధమా అన్నారు. బాపట్ల నియోజకవర్గంలో ఈయన చెప్పిన విధంగా చూస్తే బాపట్ల మండలం కొండుబోట్లపాలెం ఇరవై సంవత్సరాల క్రితమే అభివృద్ధి చెందిందని, అభివృద్ధి అంటే నాలుగు రోడ్లు కాదని, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అభివృద్ధి చెందడమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఏ ఒక్క పరిశ్రమ కూడా స్థాపించడానికి కృషి చేయలేదని, ఈయన చేసిన ఎన్నికల వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదని, గత ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదని, తన కుటుంబాన్ని తన పక్కన ఉన్న నాయకుల్ని అభివృద్ధి చేశాడే తప్ప బాపట్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది లేదని తెలియజేశారు.
ఒకటే చెప్పదలుచుకున్నామండి, jenasena tdp పార్టీల నుండి సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏవైతే ఆదేశాలు వచ్చినాయో వాటికి తప్పకుండా jenasena పార్టీ, tdp పార్టీ రెండు పార్టీ శ్రేణులు కలిసి పనిచేస్తున్నాం. ఇంకా మిగతా కార్యక్రమాలంటే ఎవరి పార్టీ అభివృద్ధి కోసము వాళ్ళు చేసుకుంటారు, చేసుకుంటాము.
ఎవరు చెప్పండి సార్.
ఇంకో ఇంకోటి మరి jenasena tdp పార్టీల ఉమ్మడి అభ్యర్థి పోటీ చేస్తారు. అది అటు tdp నుంచి కావచ్చు, ఇట్లా jenasena నుంచి అయినా కావచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు నిన్న మా కళ్యాణ్ గారు చెప్పిన మాటల సందర్భంలో మూడో వంతు సీట్లని మనము తీసుకోబోతున్నాము అనే ఒక సంకేతము పబ్లిక్ ముందు చెప్పడం జరిగింది. దాంట్లో బాపట్ల కూడా జనసేనకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
అంటే బాపట్ల సీటు జనసేనకని ఆశించవచ్చు.
ఆశించవచ్చు, ఆశించే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. బాపట్ల నుంచి జనసేనకి ఇస్తే పోటీ చేస్తాము అనే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు.
మిమ్మల్ని tdp వాళ్ళు ఎందుకు కలుపుకొని వెళ్ళలేదు ప్రజెంట్?
అదే నేను చెప్తున్నా, పార్టీ నుంచి ఏదైతే ఆదేశాలు ఉమ్మడి కార్యాచరణ వస్తుందో కంపల్సరీ ఇద్దరు కలుపుకొని వెళ్తాం, ఇద్దరు కలుపుకొని చేస్తాం. ఇప్పుడు ఏ ఏవి చేసినా అవి వ్యక్తిగత లేదా పార్టీ సొంత కార్యక్రమాలు తప్ప ఉమ్మడి కార్యాచరణ ఏది కూడా జరగట్లేదు.
ఇప్పుడు సొంత కార్యక్రమాలు ఏముంది సార్? ఇప్పుడు జరుగుతుందని పొలిటికల్ ఎంట్రీ అని కదా. సొంతం అనేది ఏముంది? తెలుగుదేశం jenasena అనేది ఒకటి అనుకున్నప్పుడు మీకు సొంతం నాకు సొంతం ఏముండదు కదా. ఏదైనా పార్టీ ఎదుగుదలకే కదా. ఇట్లాంటి సమయంలో మిమ్మల్ని ఎందుకు కలుపుకెళ్ళలేదు? లేదంటే మీరు అవాయిడ్ చేస్తున్నారా ఏంటి?
ఇక్కడ అవాయిడ్ ఎవరు చేస్తుంది లేదు. అక్కడ ఉన్నటువంటి సమాచారం మేరకు మా లోకల్ లీడర్స్ ఏదైతే ఉన్నారో మొత్తము భవిష్యత్ గ్యారంటీ దాని మీద వర్క్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. మిగతావి కూడా ఏమి విభేదాలు అంటే నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు అవన్నీ ఒక కుటుంబంలో ఉన్న
ప్రతి రాజకీయ నాయకుడు చెప్పే రొటీన్ డైలాగు, ఫ్యామిలీ అంటారు నాలుగు చేతులు ఉంటాయి, ఐదు చేతులు అది కాదు. ఇప్పుడున్న ఈ మూడు నెలలు ఏ పార్టీకైనా కానీ చాలా కీలకమైంది. అట్లాంటప్పుడు ఇట్లాంటి కళ్ళబొల్లి మాటలు ఇట్లాంటివి ఏం చెప్పొద్దు. ఉన్న వాస్తవాన్ని వాస్తవంగా చెబితే మేము జెన్యున్గా చెబుతాం.
అదే ఉన్నది.